నాది నేను తిమ్మక్క సార్, సబ్ కలెక్టర్ అటెండర్ మాట్లాడేది. నెటెకల్ దగ్గర 2 ఎకరాల భూమి ఉంది సార్. మా అత్త పేరుతో ఉంది, లక్ష్మమ్మ. మా అత్త భాగాలు పంచిచ్చింది ఇద్దరు కొడుకులకి. ఎకరా 20 సెంట్ పెద్ద కొడుకి, ఎకరా చిన్నోనికి పంచింది. వాని భాగం వచ్చి పెద్దన్నకు అమ్ముకున్నాడు ఎకరా. అప్పుడు ఏం రేటు? 30,000. 30,000 పెద్దన్న కట్టేసినాడు. మా ఆయన కానీ చనిపోయినాడు. చనిపోతే నేనేం చేసినాను, పాస్బుక్ అప్లై చేసినాను. పాస్బుక్ అప్లై చేస్తే నాకు సంవత్సరం అయినాక పాస్బుక్ వచ్చింది. పాస్బుక్ వచ్చే నాకు ఆడి సబ్ కలెక్టర్ నుంచి ఒక లెటర్ వచ్చింది, రెండు వచ్చినాయి. వచ్చినాక నా మరిది లంజా గింజ అని తిట్టింటే నేను పోలీస్ స్టేషన్ పోయినాను. ఆడ మాకు ఎస్ఐ బాగా పరిచయం, లేదమ్మా కోర్టుకి వేసేడి అన్నాడు. కోర్టుకి వేసినాను. కోర్టులో కానీ నాకు 20 సంవత్సరాలు అయినాక జడ్జ్మెంట్ కాపీ కానీ వచ్చింది, నా తరపునే వచ్చింది. ఈడెవడు సార్ మధ్య వచ్చే కిట్టిగాడు, వానికి ఏం సంబంధము? వాడు ఎవడు మాకి కులమా తలమా, ఎవరు అతని? మా చేనులో వచ్చేకి ఏం అధికారం ఉంది వానికి? వీళ్ళు కిట్టిగాన్ని పట్టుకొని దొంగ పత్రాలు పుట్టించుకున్నారు. వీళ్ళమ్మ కిట్టిగాన్ని పట్టుకొని, వేణు కొడుకు రిజిస్టర్ ఆఫీస్ కాడ ఉంటాడు, వేణు కొడుకు, దొంగ పత్రాలు వీళ్ళమ్మ పుట్టించినారు. వీళ్ళమ్మలు ఏం చూపించినారు, ఇల్లు మా అత్త పేరుతో ఇల్లు ఉంది. ఆ ఇల్లు నాకు 70,000 అప్పు ఇప్పించింది మా అత్త, తన పేరుతో ఉండింది ఇల్లు. ఆ ఇల్లుని ఐకం చేసి ఇచ్చింది. ఐకం చేసిన 2 రూపాయల దాకా నాకు ఇప్పించింది. నాను పెట్టినాను సంతకాలు, నా కొడుకు పెట్టినాడు, మా అత్త పెట్టింది. నా ముగ్గురు బిడ్డలు పెళ్లి చేసినాను. ముగ్గురు బిడ్డలు పెళ్లి అయినాక లోన్ పెరిగా, వడ్డీ పెరిగా. నేను ఆ బ్యాంక్లో పోయి, ఆస్పరి బ్యాంక్లో పోయి లోన్ చేసింది, మా అత్తకి ఇస్తుంది. మా అత్త ఇల్లు ఇడిపించుకున్నా. మళ్ళీ ఏం తెలుసుకొని ఏం లేదు, ఆ ఇల్లు నాకు రిజిస్టర్ చేసి ఇచ్చింది. రిజిస్టర్ చేసినాక నా కొడుకు మైనర్ పెట్టి నాకు రిజిస్టర్ చేసింది. ఆ ఇల్లు కానీ వీళ్ళ దొంగ పత్రాల్లో చూపించినారు. ఇది తప్పు కాదు సార్, వాడు చేసే పని ఏమి కిట్టుగాడు, వాడు ఎంతట్లో ఉండాలో అంతట్లో ఉండాలా. మా ఆస్తిలో ఏం సంబంధం అనుకొచ్చేకి, ఏం సంబంధము? వాళ్ళ అన్నవా చిన్నాయన పెద్దనాయన కొడుకువా? వాళ్ళకి ఇట్లా రాకూడదు. ఏమున్నా కోర్టులో చూసుకుంటాం. మా సార్ దగ్గరికి వచ్చినారు వాళ్ళు, సార్ కానీ కోర్టులో చూసుకోమని చెప్పినాడు. అది విషయం సార్. సార్ కలెక్టర్ ఆఫీస్కి కిట్టుగాడు తోలుకొని వచ్చాడు ముగ్గురు మా మరిది పిల్లల్ని తోలుకొని వచ్చి ముందుకు నిలబడి వాడు వెనక నిలబడినాడు. ఏం సార్, మా సార్ దగ్గర పోయింటే మా సార్ ఏమని కోర్టులో ఉంది, నేనేం చేయలేను బాబు, మీరు కోర్టులో తెచ్చుకోమన్నారు. మళ్ళీ ఎందుకు ఇది వీళ్ళమ్మ దొంగది, చల్లదు, వాళ్ళ పేరుతో ఏం లేదు. పెద్ద కొడుకు రాసి ఇచ్చినా చిన్న కొడుకు రాయదు మా అత్త. ఆల్రెడీ మాకు పాస్బుక్ అన్ని వచ్చినాయి, నా పేరుతో ఉంది ఆన్లైన్, కానీ వాళ్ళ పేరుతో ఏం లేదు.
మీద వచ్చి ఎన్ని రోజులు అయింది కదా?
నా పేరుతో వచ్చి 20 సంవత్సరాలు, 20 సంవత్సరాలు అయింది. ఇప్పుడు మధ్య వచ్చి వీళ్ళు వీళ్ళమ్మ తీసుకొని వచ్చి నన్ను ఈ తీరు టార్చర్ పెట్టేదేమి? టార్చర్ పెట్టే అవసరం ఏముండదు. వాళ్ళ సొంత మా మరిది అమ్మినాడు కదా, మా మరిదే వాళ్ళ అన్నకు అమ్మినాడు, సంతకాలు పెట్టినాడు, మా అత్త సంతకాలు పెట్టింది, అయిపోయింది. మేము ఏం చేసేది సార్? ఏమన్నా ఉంటే కోర్టులో చూసుకుందాం అంతే.
మీ పేరమ్మక్క?
కే తిమ్మక్క.